డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. ఇందిర ఎందుచేతో ఆ సంభాషణలో కలగ చేసుకోలేదు. వైదేహికి ఆ వాతావరణమే కొత్తగా వింతగా కనబడింది. నలుగురు కూర్చొని ఇంచుమించు మౌనంగా అన్నాలు ముగించారు. ఆనందరావు రెండు మూడు చలోక్తులు విసిరి ఏవో కథలు చెప్పడానికి ప్రయత్నించాడు కానీ ఎవరూ పట్టించుకోలేదు. భోజనాలయ్యాక కంచాలు తీయడానికి ప్రయత్నిస్తే, నీకెందుకు ఆ గొడవ వైదేహి, అలాగే ఉంచేయి, మాకదే అలవాటు, పొద్దున్నే పని మనిషి తీస్తుంది అని వైదేహిని రెక్కపుచ్చుకుని ముందు గదిలోకి లాక్కొచ్చేసింది. కాసేపు అందరూ పేపర్లు పత్రికలు తిరిగేశారు. కొంతసేపు అయ్యాక ఇందిరే నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ, వైదేహి నిద్ర వస్తోందా? పద మనిద్దరం పోయి మేడ మీద పడుకుందాం, వీళ్ళు కింద పడుకుంటారు అంది. వైదేహికి నిద్ర రావడం లేదు కానీ ఇందిరతో కాసేపు ప్రత్యేకంగా మాట్లాడాలని పద పోదాం అంది. నాన్న, నీ మంచం ప్రకాశానికిచ్చి పరుపు నువ్వు వేసుకో, పెట్లోది సాకింటి దుప్పటింది ఒకటి తీసి అతనికి ఇస్తే పడుకుంటాడు, ఎలాగో ఇద్దరు సర్దుకోండి అంది ఇందిర. ఆనందరావు ఏమనుకున్నాడో ఏమో చివాలున లేచి, అలాగే చేద్దాం, దానికేముంది, కానీ నేను కాసేపు అలా తిరిగి వస్తాను, ఇంకా తొమ్మిది కూడా కాలేదు, కొంచెం ఆలస్యమైనా కంగారు పడకు, బుద్ధి పుడితే రెండో ఆట చూసొస్తాను అన్నాడు. అదేం అలా బుద్ధి పుట్టింది ఇవాళ, తొమ్మిదైతే నిద్ర కాగలేని వాడివి ఇవాళ షికారు కావాల్సి వచ్చిందా నీకు అందామె. ఇవాళ నిద్ర రావడం లేదు, మరి ఏం చేయమంటావు? సరేలే వెళ్ళు, రెండో ఆట ఏం కర్మ, మూడో ఆట కూడా చూసి ఆ తర్వాత భవన్నారాయణతో కబుర్లు చెప్పి తెల్లారేకేరా, ధనుర్మాసం కనుక కాస్త పుణ్యం సంపాదించుకో, డబ్బులు కావాల్సి వస్తే నా బ్యాగులో ఉన్నాయి తీసుకో అందామె. వాళ్ళిద్దరి సంభాషణలోనూ ఉన్న ధ్వని వాళ్ళిద్దరికే అర్థమైంది కానీ ప్రకాశానికి వైదేహికి అర్థం కాలేదు. తండ్రి కూతురు అలా మాట్లాడుకోవడం ప్రకాశం ఇదివరకెప్పుడూ వినలేదు. ఆనందరావు లాల్చి వేసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన గుమ్మం వైపు పస్తాయించి అలానే చూసి ఇందిర వైదేహి వైపు తిరిగి, వైదేహి పోయి పడుకుందాం అంది. ఇద్దరు మౌనంగా మేడెక్కేశారు. మంచం మూలకు నెట్టి కిందనే చాపలేసి ఇద్దరికి పక్కలు ఏర్పాటు చేసింది ఆమె. పక్క మీద ఓరగా కూర్చుంటూ, నీకు త్వరగా పడుకోవడమే అలవాటా ఇందిరా అంది వైదేహి. లేదు వైదేహి, నాకు పద్ధతి అంటూ లేదు. ఒక్కొక్క రోజు తెల్లవారులు మేలుకుంటాను హాయిగా, ఒక్కొక్క రోజు దీపాల వేళ భోంచేసి పడుకొని మర్నాడు తొమ్మిదింటి దాకా లేవను. వైదేహికి ఆశ్చర్యం వేసింది.
ఎంత అదృష్టవంతురాలివి. మా ఇంట్లో అయితే పొద్దున్నే లేచిపోవాలి, ఎంత రాత్రి మేలుకున్నా సరే. లేకపోతే మా చిన్నన్నయ్య కోపం వస్తుంది. వాడు పడుకోడు, ఇంకోళ్ళను పడుకోనివ్వడు అంది. కొంతమంది అంతేలే, వాళ్ళు సుఖపడరు, ఎదుటి వాళ్ళని సుఖపడనివ్వరు. పోనీలే, ఆ గొడవ ఎందుకు కానీ ఏంటి నీ ప్రోగ్రాం? తెల్లారాక ఏం చేయదలుచుకున్నావు అంది ఇందిర. వైదేహికి ఏం తోచలేదు. తెల్లారాక ఏం చేయడం? అసలు ఇంత తెల్లారకుండా ఈ రాత్రి ఇలాగే నిలిచిపోతే ఎంత బావుండు అనుకుంది. తిరిగి ఆ కొంపకు వెళ్ళాలని లేదు. వెళ్ళక ఏం చేయడం? నువ్వే ఏదైనా సలహా చెప్పిందిరా, ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాను అంది. ఇందిరకు నవ్వు వచ్చింది. నీ మొహం ప్రవాహం, నీకేం వచ్చింది ఇప్పుడు? పొద్దున మీ ఇంటికి నేనే వచ్చి దిగబడతాను, మరేం భయపడకు. ఎవరు తలగొట్టి మొలయరు. భయపడుతూ ఉంటే మరింత దబాయిస్తారు, ఎదురు తిరిగితే నోరు మూసుకుంటారు. పోనీ కానీ వైదేహి, ఈ సంబంధం ఎందుకొద్దు అనుకుంటున్నావు? చెప్పానుగా, సంతలో పశువుల బేరంగా ఇలా అందరికీ నన్ను చేసుకోమని బేరం పెట్టడం నాకు అసహ్యంగా ఉంది ఇందిరా. నిజమే అనుకో, అసహ్యంగానే ఉంటుంది. కానీ గత్యంతరం ఏంటి? ఈ పశువు కాకపోతే మరో నందికేశుడు ఎవడో ఒకడు. అసలు ఈ కాలంలో జీవితమే పెద్ద పశువుల సంతలా తయారైంది. అమాయకంగా సుమతి శతకం నీతులన్నీ నిజమేనని నమ్మి ఆచరణలో పెడితే అందరూ తలో చెయ్యి వేసి మనల్ని వెనక్కి నెట్టేస్తారు. మన తరం వాళ్ళవి కొత్త రకం సమస్యలు. వీటిని తీర్చే నాథుడటుంచి అర్థం చేసుకునేవాడు కూడా లేడు. అంచేత ఎలాగో అలాగూ తీర్థంలో జనాన్ని మోచేతులతో నెట్టుకుంటూ ముందుకెళ్ళడమే. ఇంతకు అసలు సంగతి చెప్పావు కాదు, ఎవరైనా స్వప్న సుందరుడున్నాడా ఏంటి కొంపదీసి? వైదేహి చిరునవ్వు నవ్వుతూ, అబ్బే అలాంటిదేం లేదు ఇందిరా. అంత అదృష్టమా? అబద్ధం, నా దగ్గర ఏదో దాస్తున్నావు. నిజం, నువ్వు నమ్మకపోతే నేనేం చేయను? నాకు అలాంటి ఆశలు లేవు, ఉన్నా అవి జరగను జరగవు. అలా రా దారికి, ఎందుకు జరగవు? ఎవరేంటి అవతల మనిషి అంది. ఎవరైతేనే, అతనికి ఇదివరకే ఎప్పుడో పెళ్ళైపోయింది. అంచేత అవన్నీ మర్చిపోయాను పూర్తిగా. ఇప్పుడు నేను సుమారైన ఏ మొగాడితోనైనా సుఖపడగలను. కానీ మా వాళ్ళు తీసుకొచ్చే బృహస్పతులందరూ చెల్లని కానివ్వలాంటి వాళ్ళు. మా అన్నయ్య మనస్తత్వంతో వెతికితే అలాంటి వాళ్ళే దొరుకుతారు మరి. అందుకే నా బాధ. అంతా విని ఇందిర, అంతా బాగానే ఉంది కానీ హాయిగా నిద్రపో, ఇంకెప్పుడు ఇంట్లోంచి పారిపోకు. మీ వాళ్ళకి నేను బుద్ధి చెప్తానులే, నేను ఒకసారి కిందకెళ్ళిరానా అంది. వెళ్ళిరా, నిద్రపోతాను. అవును కానీ ఏమి అనుకోవు కదా, ఎవరాయన, మీ చుట్టాలా అంది వైదేహి. అంత సొంత బాధలోనూ ఆ కుర్రాడెవరో తెలుసుకోవాలని ఇందాకటి నుంచి మథన పడుతోంది. చుట్టాలు సిగరెట్లు ఏమి కాదు, ప్రకాశం అని ఈ తాజ్మహల్లో మా కో టెనెంట్. నువ్వు ఇప్పుడున్న పడుకున్న గది ఆయనదే. మెడికల్ చదువుతున్నాడు, నీలాగే దుఃఖంలో ఉన్నాడు కనుక కొంచెం ఓదార్చి వచ్చేస్తాను అందామె. వైదేహి షాక్ తిన్నట్టయింది. ఇందిర ధోరణి అంటే ఆమెకెప్పుడూ ఆశ్చర్యమే. నీకెప్పుడూ వేళాకోళమే. నేను మరో ఉద్దేశంతో అడగలేదు ఇందిరా, ఊరికే. మధ్యలో ఇందిర అడ్డొచ్చి, నువ్వు ఎలా అడిగినా నేను సీరియస్గానే చెప్పాను కానీ వేళాకోళంగా కాదంది. ఈ మొగాళ్ళంతా ఇంతే కాబోలు అంది వైదేహి. మొగేంటి ఆడేమిటి నా తలకాయ, మనుష్యులే అంత, లేకపోతే బతకడం కష్టం. నేను వెళ్ళిరానా మరి, హాయిగా పడుకో, తర్వాత వస్తాను అనేసి మెట్లు దిగి తుర్రున పారిపోయింది. ప్రకాశం వాలు కుర్చీలో కూర్చొని సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఇందిర అతని భుజం మీద చెయ్యేసి, హలో ప్రకాశం, ఏంటి ఆలోచిస్తున్నావు? కొత్త పెళ్లి కూతురు గురించి కలలు కంటున్నావా? ఆ అమ్మాయిని కాస్త వర్ణించుదు, ఊహించుకోలేక చస్తున్నాను. ఇంతకు ఎన్నేళ్ళేంటి అమ్మాయికి, పన్నెండా పదమూడా అంటూ పక్కన కుర్చీలో చతికిలబడింది. ప్రకాశానికి ఏడుపు వచ్చినంత పని అయింది. ఆమెను దగ్గరగా తీసుకోబోయాడు. ఆమె అడ్డు పెట్టలేదు కానీ నిర్లిప్తంగా, లాభం లేదు ప్రకాశం, మనం ఒకళ్ళనొకళ్ళని దగా చేసుకుని ప్రయోజనం లేదు అంది. ఎందుకు ఇందిరా అలా అంటావు? నీకోసం అన్నీ వదులుకొని వస్తే ఇదా నువ్వన్న మాట? జరిగిందంతా మర్చిపోయావా అంటూ ఆమెను మరింత దగ్గరగా తీసుకున్నాడు. ఆమె చివాలున లేచి అతనికి ఎదురుగా కుర్చీ లాగి కూర్చుంది. ఇలా చూడు ప్రకాశం, తెల్లారగట్ట పాసింజర్ ఎక్కి నువ్వు మళ్ళీ రాజమండ్రి వెళ్ళిపో అన్నట్టు టికెట్కి డబ్బులు లేవేమో. సారీ ప్రకాశం, నెలాఖరు, నా దగ్గర ఏం లేదు. మధ్యాహ్నమే పది రూపాయల అప్పు చేశాను బాస్ దగ్గర. అందులో కొంత సినిమాకని నాన్న కొట్టేశాడు. మిగిలింది కావలిస్తే తీసుకో, అది చాలకపోతే పొద్దున్నే వెళ్ళి ఏ కృష్ణమూర్తి జేబులో తడివి పది గంటలకి మెయిలుకెక్కే అంది. ఆ మాటలు ప్రకాశానికి ఎక్కడో గుచ్చాయి. Thanks Indira, నీ ఔదార్యానికి చాలా సంతోషం. రైలు టికెట్కి నీ సహాయం అక్కర్లేదన్నాడు. అయితే మరీ మంచిది, డబ్బులే మిగులు. ప్రకాశానికి కోపం, ఉక్రోషం, కసి ఇవన్నీ కలిసిన ఒకానొక ఉద్వేగం ఆవహించి కొంచెం హెచ్చించిన కంఠంతో, ఎంతగా మారిపోయావు ఇందిరా నువ్వు! జరిగిందంతా నీకు వేడుకగా తమాషాగా కనిపిస్తోంది కాబోలు. సర్వస్వము నీకోసం వదులుకున్నాను. నిన్ను నమ్ముకొని కళ్యాణిని కూడా అన్యాయం చేశాను, దూరం పెట్టాను. వీటన్నింటి ఫలితమా ఇది? ఆఖరికి నన్ను అన్నింటికీ చెడినవాడిగా చేస్తావా? ఇంతకు నేను చేసిన ఘోరమైన అపచారం ఏంటి అన్నాడు.
ఆ వాక్ ప్రవాహానికి ఆమె కిల కిల నవ్వింది. మళ్ళీ అంతలోనే ఆమె మొహంలో విషాద ఛాయ ఆవరించింది. కొంచెం జీరపోయిన గొంతుకతో మొదలెట్టింది. ఇలా చూడు ప్రకాశం, అనవసరంగా ఉద్రేకం తెచ్చుకోకు. నాటకంలో పాత్రల్లాగా మనం ఎంత మాట్లాడినా ఏం లాభం లేదు. నా మాటలు నీకు అలా అనిపిస్తున్నాయా? అవును. అచ్చంగా చింతామణిలో భవానీ శంకరుల్లా మాట్లాడుతున్నావు. నా కోసం ఏదో చేశానంటావేంటి? ఈ ప్రపంచంలో ఒకరి కోసం ఒకరు ఏదీ చేయరు. ఎవళ్ళ కోసం వాళ్లే చేసుకుంటారు. కొందరికి అది చేతనవుతుంది, కొందరికి అది రాదు. అంతే తేడా. నువ్వు రెండో రకంలోకి వస్తావు. ఇదిగో ఇలా అడ్డురాకు, ముందు నేను చెప్పేదేదో శాంతం విను. నువ్వేదో ఘోరమైన అపచారం చేశావని నేను అంటలేదు. నీకంత శక్తి కూడా లేదు. అవును, మొదట్లో నీ మీద నేను చాలా మమకారం పెంచుకున్నాను. ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మొన్న మొన్నటి దాకా కూడా నువ్వు వెన్నెముక లేని మనిషివని మొదటి నుంచే తెలుసు నాకు. అయినా తో తోమగా తోమగా కొంతైనా గట్టిపడతావనుకున్నాను. కొన్ని అనుభవాలు కలిగిన తర్వాత అయినా ఒక మనిషిలా ప్రవర్తిస్తావనుకున్నాను. అన్నీ ఇచ్చాను కూడా ఈ చేయూత. ఏం లాభం? నువ్వు అసలు పుట్టుకతోనే సగం మనిషివి. మొదటి నుంచి బీటలు వేసిన వ్యక్తిత్వమే నీది. ప్రయత్నించాను కానీ బాగు చేయడం నా తరం కాలేదు అంటూ మధ్యలో ఆగింది. అంటే ఏంటిందిరా, నేను నీ మాటలు నాకు అయోమయంగా ఉన్నాయన్నాడు ప్రకాశం. అంటే మరేం లేదు ప్రకాశం, నిన్ను నమ్ముకున్న ఆడది నట్టేట్లో నడమంత్రంగా మునిగిపోతుంది. ఆరంభంలోనే హంసపాదం అన్నట్టు మొదట్లోనే మొదటి పరీక్షలోకే తల వంచేసి లొంగిపోయిన వాడివి ముందు నన్ను ఎలా ఆదుకుంటావు? లొంగిపోయానా? అయితే అన్నీ వదులుకొని వచ్చింది దేనికిప్పుడు? ఆహా, వచ్చావు రాకే, జైలు తలుపులు తెరిచున్నాయేమో అందుకని వచ్చేసావు తాత్కాలికమైన కోరికతో. మళ్ళీ మామయ్య వచ్చి జైల్లో పెట్టేస్తే వెళ్ళిపోతావు. ఏదో ఒక నిశ్చయానికి వచ్చి ఆ నిశ్చయాన్ని అమల్లో పెట్టే ధైర్యం ఉండాలి కానీ ఎవరెటు లాగితే అటు జోగిపోతే ఏం లాభం చెప్పు? మీ మావయ్యతో యుద్ధం చేసి నిన్ను గెలుచుకోనా? ఒకవేళ నేను గెలిచినా జీవితాంతం నిన్ను కాపాడుతూనే ఉండాలి కానీ, రక్షించుకుంటూనే ఉండాలి కానీ దీనికి అంతం ఎక్కడా? బతికున్న నాళ్ళు నీకు గార్డియన్గా నేనెలా చచ్చేది? ఏంటో ప్రకాశం, ఎంత పోట్లాడినా జీవితం నాకు ఇంతకంటే ఎక్కువ ఇచ్చేట్టు మీకు అనిపించడం లేదు. నా విషయంలో ప్రతిదీ తలకిందులుగా నడుస్తోంది. సాధారణంగా పిల్లలకి తండ్రులు గార్డియన్గా ఉంటారు. ఇది లోకం తీరు. నా దగ్గరకు వచ్చేసరికి తలక్రిందులై నేనే నాన్న గార్డియన్గా కావాల్సి వచ్చింది. ఆ బరువుతోనే చస్తున్నాను. ఆడదాని మనస్సు నీకు తెలియదు ప్రకాశం. బతుకులో నాకు కావాల్సింది ఒకటి, దొరుకుతున్నది ఇంకొకటి. అందుచేత కసి కొద్దీ లోకాన్ని ధిక్కరిస్తున్నాను. నాకు ఓ ఇల్లు, సంసారం, నాది అనిపించుకునే భర్త, పిల్లలు అవేవీ అక్కర్లేదనుకోకు. కానీ లాటరీలో నాకు వచ్చినవి ఫైళ్ళు, ఆఫీసు, నా మీద ఒరిగిపోయి బతికేసే నాన్న ఇల్లు చూస్తే ఇది ఓ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ హౌస్, అంతేకాని ఇల్లే కాదు. ఎప్పటికైనా దొరికితే నాకు అన్ని విధాలా బలవంతుడైన ఓ మొగాడు, నేనున్నానులే, నీకేం భయం లేదు, నీ సమస్యలు బరువులు అన్నీ నా మీద పడేయ్ అనగలిగిన విశాల హృదయం గల మొగాడు, అవసరమైతే నా కోసం సమస్తము వదులుకోగలిగిన మగవాడు. వెనకటికి ఎవడో అన్నట్టు ప్రేమ కోరిన త్యాగం చేయలేని వాళ్ళు ప్రేమకు అనర్హులు. అలాంటి మొగాడు దొరుకుతాడా? హాయి. లేదా అంతకన్నా హాయి. పై పై తళుకులకు ఆశించి చిన్న చిన్న సుఖాలు అందించే మొగాళ్ళు నా చుట్టూరా కోకొల్లలు. నాకు కావలసిన మొగాడివి నువ్వెలాగూ కావు, కాలేవు కూడా. ఇంకో బరువు నెత్తికెత్తుకోవడం దేనికి? ఉన్న బరువు చాలు. ఏమో నువ్వు మావయ్యని ధిక్కరించి మీ అమ్మని ధైర్యంగా తీసుకొచ్చేస్తే ఏమై ఉండేదో. అప్పుడు నా ప్రకాశం అని సంతోషంగా నీ పాదాల వద్దకు వాలిపోయి ఉండేదాన్నేమో. కానీ మెతుకుపట్టి చూస్తే తెలిసిపోయింది, ఇంకా లాభం లేదు ప్రకాశం. అయినా ఇంకా టూ లేట్. నీకు నాకు గుడ్ బై. కావలిస్తే నీ గదిలో నువ్వు ఉండొచ్చు, ఆ గది నీది కాబట్టి. లేదా రాజమండ్రి వెళ్ళి హాయిగా పదమూడేళ్ల పడుచును పెళ్లి చేసుకొని తిరిగి వచ్చి వేరింటి కాపురం పెట్టుకోవచ్చు, అంతా నీ ఇష్టం అని కాసేపు ఆగి ప్రకాశం మొహంలోకి చూసి, అంతే, ఇంక నేను చెప్పవలసిందేం లేదు, పోయి పడుకుంటాను అనేసి దిగ్గున లేచి వెళ్ళిపోయింది. ప్రకాశం వాలు కుర్చీలో అలాగే కొయ్యబారిపోయాడు. తల దిమ్మెక్కిపోయింది. మెదడులో ఏవో వెయ్యి తేళ్లు కుట్టిన బాధ. నరనరాలు నీరసంతో మూలిగిపోయినాయి. అతని శరీరంలో ఇప్పుడు ఆవరించిన వేదన ఏ రకానిదో అతను చదువుకున్న వైద్య శాస్త్రంలో ఎక్కడా లేదు. ఏం జరిగింది తనకి? ప్రకాశం రకరకాలుగా పేకమేడలు కట్టుకున్నాడు. క్షణంలో అవన్నీ కూలిపోయాయి. మేనమామ తనను తీసుకెళ్ళినప్పుడు ఇంక జీవితంలో తాను ఏ ఆశలు పెట్టుకోకూడదని నిస్పృహ చెందాడు. పెద్ద పులి వంటి మేనమామ పంజాలోంచి విడిపించుకొని ఆ శక్తి తనకు లేదు అని అనుకున్నాడు. అతను ఎలా ఈడ్చుకెళ్ళిపోతే అలాగే వెళ్ళిపోయాడు. కానీ ఆ నిస్పృహలోంచి, తన చుట్టూ ఆవరించిన ముళ్ళ కంచెల ప్రహరీలోంచి ఒక సన్నని మార్గం, ఒక చిన్న వెలుగు కనిపించింది అతనికి. పారిపోయాడు. తన సాహసానికి ఇందిర హర్షిస్తుందనుకున్నాడు. నేనున్నాను, నీకేం భయం అని అభయం ఇస్తుందనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ఆమె తన పిరికితనాన్ని అసహ్యించుకుంది. తన అవివేకం వల్ల దేన్నైతే ఇన్నాళ్ళు విడివడని బంధం అనుకున్నాడో దాన్ని త్రుటిలో తెంచేసింది.
అతని గుండెల్లో రకరకాల స్వప్నాల రైలు బళ్ళు పట్టాలు తప్పి పడిపోయాయి. కోరికల ట్రంకు పెట్టెలన్నీ విరిగిపోయి చెల్లా చెదరైపోయాయి. ఒక్క ఆడదాని తిరస్కారం ఇంత బాధ కలిగిస్తుందా? హఠాత్తుగా అతని కళ్యాణి స్ఫుర స్ఫురణకొచ్చింది. తను కళ్యాణిని ఏం చేశాడు? ఇంతకన్నా ఘోరంగా తిరస్కరించాడు. ఆ పాపానికి తాను ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడా? తలుచుకుంటేనే భయంగా ఉంది. అతని వేదనంతా ఆమె మీద ద్వేషంగా ఘనీభవించింది. ఛీ, ఎంత ధూర్తురాలు, ఎంత మోసగత్త! నీతి నియమాలు లేని పిల్ల అంతకంటే ఏం చేస్తుంది? తనకే వివేకం లేకపోయింది. వ్యామోహంలో పడి కొట్టుకుపోయాడు. ఆమెతో గడిపిన అనేక మధుర ఘట్టాలు అతని మనస్సులో గిరగిరా తిరిగాయి. మళ్ళీ శరీరంలో అణువణువు కోరికతో మూగి మూలిగింది. తనను స్వర్గలోకపు అంచులలో విహరించిన మొదటి యువతి ఇందిర. ఆమె తిరస్కరిస్తే తను బతకడం ఎలాగా? మళ్ళీ గుండెల్లో బల్లెంలా మూసుకుపోయిన ఒక ఆలోచన. అవలీలగా అన్నీ అతిక్రమించగల ఆమె ఆమె ప్రవర్తనకి సరిహద్దులెక్కడా? అటువంటి ఇందిరను తనదిగా చేసుకొని జీవితంలో ఏ విశ్వాసంతో బతకగలడు? వైతరణి నదిలో కొట్టుకుపోతున్న అతనికి ఆ ఆలోచనతో ఒక పట్టుగొమ్మ దొరికింది. అది సంగతి. తనకు జరిగింది మేలే గాని కీడు కాదు. దైవికంగా ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఆమె వ్యామోహంలో పడి ఆ సీతాకోక చిలుకనే తనదిగా చేసుకుంటే తను సర్వనాశనం అయ్యేవాడు. ఇందిర, కళ్యాణి వీళ్ళంతా ఎవరు? వాళ్లకు పనికొచ్చే మొగాడికి ఉచ్చులు పన్నే రకం. కనిపెంచిన అమ్మ, తన కోసం సర్వము త్యాగం చేసిన అమ్మ, కొన్ని లోపాలున్నా మొత్తం మీద తనను కాపాడి ఆదుకున్న మేనమామ. ఎప్పటికైనా వాళ్లే తన వాళ్ళు. కానీ ఈ వన్నెల విసినకర్ర తన కష్టసుఖాల్లో భాగం పంచుకుంటుందా? కలలో మాట. తనను పీల్చి పిప్పి చేస్తుంది అంతే. రాజమండ్రి పిల్లని చేసేసుకోవడమే మంచిది. హాయిగా పచ్చని కాపురం, అత్త మామ మరదళ్ళు ఆదరణ. ఎప్పటికైనా సంప్రదాయంలో ఇమిడి జీవించడమే సుఖముంది. కానీ నా అన్న వాళ్ళందరినీ దూరం చేసుకోవడంలో అర్థం లేదు. ఆ పిల్లను తాను చూశాడు. అమాయ అమాయకురాలు, తనకు కావలసినట్టు తీర్చిదిద్దుకోవచ్చు. అలాంటి జీవితమే సుఖం. సంక్షోభితమైన అతని హృదయానికి ఆ ఆలోచనతో ప్రశాంతత వచ్చింది. అతడిప్పుడు నిర్మోహంలోని పరితృప్తిని అనుభవించాడు. ఆమె తిరస్కారంలో అతనికి మేలే కనిపించింది. అదే మంచిది. ఇందిర పీడ వదిలిపోయింది. జ్వరం తగ్గిపోయినట్టు హాయిగా ఉంది శరీరం. మనసు అంతకంటే తేలిగ్గా ఉంది. ఎప్పుడు తెల్లారుతుందా అని చూశాడు. తెల్లారగట్టలేచి కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళి ఓ పది రూపాయలు తీసుకొని వెంటనే రాజమండ్రి రైలు ఎక్కాలి అని అనుకున్నాడు. ఆ తర్వాత ప్రకాశానికి హాయిగా నిద్ర పట్టేసింది. ఇక్కడితో ఆపుదాం.